Hi, hello, నమస్తే, welcome to Manam T V. Veera Raghava Reddy అనే ఒక వ్యక్తి రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆ రామరాజ్యం అనే పేరుతో చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉన్న ప్రధాన అర్చకులైన రంగరాజన్ గారి మీద దాడి చేయించారు. అసలు ఎందుకు అతనిపై దాడి చేయించారు? దీనిపైన కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించారు. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉన్న ప్రధాన అర్చకులపై అయితే దాడి చేయించారు. ఎందుకు అతనిపై ఎందుకు దాడి చేయించాల్సిన అవసరం వచ్చింది?
రామరాజ్యం ఆర్గనైజేషన్ పేరుతోటి వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతనితో పాటు ఇరవై మంది చిలుకూరు బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్, రంగారెడ్డి జిల్లా మోహినాబాద్లో ఉంటుంది.
ఎస్
అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, అది చాలా ఫేమస్. వీసాల దేవుడు అంటారు. అంటే బయట దేశాలకు వెళ్ళేటువంటి యువత ప్రధానంగా అక్కడికి వెళ్ళి వీసా రావాలని మొక్కుంటే ఖచ్చితంగా వస్తుంది అనేటువంటిది భక్తుల యొక్క ప్రధాన నమ్మకం. అందుకే వీసాల దేవుడు అంటారు. కాబట్టి అంటే యువత ప్రధానంగా వెళ్తూ ఉంటారు. యువత ప్రధానంగా వెళ్ళే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైనటువంటి రంగరాజన్ మీద ఈ రామరాజ్యం ఆర్గనైజేషన్ సాధించిన వీరరాఘవరెడ్డి అతనితో పాటు ఒక ఇరవై మంది అనుచరులు తీవ్రంగా దాడి చేయడం జరిగింది. దాడి చేయటం మాత్రమే కాదు, అతని చేతులు కట్టుకుని నేల మీద కూర్చుంటే వీళ్ళు అతన్ని ఉద్దేశించి క్లాస్ బిగుతున్న వీడియోలు కూడా బయట వైరల్ అవుతున్నాయి.
ఎస్
అసలు ఎందుకు దాడి చేశారు, ఈ రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ ఏంటి అనేది ఒకసారి పరిశీలనలోకి వెళ్ళినప్పుడు, రామరాజ్యం అంటే రాముడి పరిపాలించినటువంటి రాజ్యం, దాని స్థాపనే వీళ్ళ ఉద్దేశం అన్నట్టు వీళ్ళు స్టార్ట్ చేశారు. అంటే రాముడి పరిపాలించినప్పుడు సమాజం చాలా బాగుండేది, దుష్ట శిక్షణ శిక్ష రక్షణ జరుగుతుండేది, సమాజం అంతా కూడా ప్రజలంతా కూడా భోగభాగ్యాలతో చాలా బాగుండేవాళ్ళు అనేటువంటిది చాలామంది విశ్వసించే ఒక నమ్మకం. సో ఆ పేరుతోటి వీళ్ళు ఒక ఆర్గనైజ్ స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశాడు. ఎవరు ఈ వీరరాఘవరెడ్డి? తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి.
ఓకే
ఇతనికి ఒక డ్రీమ్ ఉందంట. ఇతను ఒక ప్రైవేట్ సైన్యాన్ని నడపాలి, ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ సైన్యాన్ని ఉపయోగించేసుకొని అతను రాజులాగా ఫీల్ అయ్యి ఒక ప్రైవేట్ ఆర్మీని నిర్మించేసుకొని మొత్తం వ్యవస్థని, దేవాలయాన్ని అన్నిటి కూడా తన చేతుల్లో పెట్టుకోవాలి. ఈ దేవాలయాల వ్యవస్థ బాగలేదు, అది తన చేతుల్లోకి వస్తే చాలా బాగుంటుంది అని తన నమ్మకం.
ఓకే
దానికోసం రామరాజ్యం అని ఒక ఆర్గనైజేషన్ పెట్టాడు. పెట్టిన తర్వాత గత సంవత్సరం రామరాజ్యం ఆర్మీ అనుకున్నాడు కదా అతను. ఆర్మీ కోసం ఐదు వేల మందిని రిక్రూట్, మొత్తం పదివేల మందితో రిక్రూట్ చేసుకోవాలని అతను ఆశ అంట. ఫస్ట్ అయితే ఒక ఐదు వేల మందితో రిక్రూట్ చేసుకుందామని తన వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో ఐదు వేల మంది ఆర్మీని రిక్రూట్ చేసుకోబోతున్నాను అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ జారీ చేశాడు.
ఓకే
అయితే ఆ రిక్రూట్మెంట్లో అతను చెప్పింది ఏంటంటే ఇరవై వేలు జీతం ఇస్తా ప్రతి నెల, free food and accommodation.
okay
దానికి నియమ నిబంధనలు ఏంటి అంటే, ఒకటి, బాడీ బిల్డింగ్ ఉండాలి, అంటే బాడీ చాలా గట్టిగా ఉండాలి, శరీర దారుఢ్యం ఉండాలి.
ఓకే.
తర్వాత రోజుకి ఐదు కిలోమీటర్లు నడవగలిగే సామర్థ్యం ఉండి ఉండాలి.
ఓకే.
మూడు, భరత ఖండుడై ఉండాలి, ఆయా ముందు ప్రత్యేకించి హిందువుడై ఉండాలి అనేటువంటిది మేబీ అతని ఉద్దేశం.
ఓకే.
తర్వాత భగవద్గీత, రామాయణ, మహాభారతాల శ్లోకాల మీద కొంత అవగాహన ఉండి ఉండాలి.
ఓకే.
తర్వాత ఈ ప్రత్యేకించి ఈ రామాయణ మహాభారతాల మీద అవగాహన ఉండాలి అన్నంత వరకు ఓకే, భరత ఖండుడై ఉండాలి అన్నది కూడా ఓకే. కానీ శరీర దారుఢ్యం అనేది ఎందుకు పాయింట్ అవుట్ చేశాడు? తర్వాత రోజుకి ఐదు కిలోమీటర్లు నడవగలిగే సామర్థ్యం ఉండి ఉండాలి అనే పాయింట్ ఎందుకు మెన్షన్ చేశాడు? తర్వాత ఇరవై ఏళ్ళ పైన ఉండాలి, యాభై ఏళ్ళ కింద ఉండాలి, అంటే యువకుడై ఉండాలి, యంగ్స్టర్స్ కావాలి.
యంగ్స్టర్స్ కావాలి,
ఇది అతను పెట్టిన నిబంధనలు. ఈ నిబంధనల ప్రకారం అతని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఒక ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేసుకుని ఆల్రెడీ రిక్రూట్ చేసుకున్నాడు. ఆ ఇరవై ఐదు మందిని
సార్. అయితే ఇలాంటి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం నుండి అప్రూవల్స్ ఏం అవసరం ఉండదా?
అంటే ఒక వ్యవస్థని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు, కానీ ఆర్గనైజేషన్ స్వచ్ఛంద సేవ కోసం అంటే ఒక కాజు పెడతారు. ఏ కాజు కోసం ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తాం అనేది ఒక కాజు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆ కాజు రైట్ అయ్యి ఉండి ప్రభుత్వాన్ని చెప్పేది కరెక్ట్ చెప్తారు, నేను సర్వీస్ చేయడానికి, సేవా కార్యక్రమం చేయడానికి స్వచ్ఛంద సేవను ఏర్పాటు చేసుకున్నా అని చెప్తారు, అంతవరకు ఓకే.
ఓకే.
కానీ దీనికి అసలు పర్మిషన్ ఉందా లేదా ఇంకా తెలియదు, ఇంకా ఎంక్వైరీలో నడవాల్సింది. ఇప్పటికైతే మన తెలిసిన సమాచారం మేరకు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశాడు.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత రిక్రూట్మెంట్ స్టార్ట్ చేశాడు. రిక్రూట్మెంట్లో ఇరవై ఐదు మందిని రిక్రూట్ చేసుకున్నాడు. హైదరాబాద్లో ఒక ప్లేస్లో ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ షెల్టర్ పెట్టాడు. వాళ్ళకి క్లాసులు, వాళ్ళకి శిక్షణ. ఏం శిక్షణ? ఈ దేశంలో న్యాయం బాగలేదు, ఈ జడ్జీలు బాగలేరు, ఈ న్యాయ వ్యవస్థ బాగలేదు, వీళ్ళకి రక్షణ ఇవ్వటం బాగలేదు, వీళ్ళ మీద పెడుతున్న ఖర్చు కరెక్ట్ కాదు, ఈ వ్యవస్థని మనం లేకుండా చేయాలి, దేవాలయాల మెయింటెనెన్స్ సరిగా లేదు, దేవాలయాల్లో అన్యమతస్తులు ఉన్నారు, దేవాలయాల మెయింటెనెన్స్ మొత్తం అన్యమతస్తులు చేస్తున్నారు, కాబట్టి దేవాలయాలు మన ఆధీనంలో తీసుకోవాలి, పైగా మనకి ఫండింగ్ కావాలి.
ఓకే.
ఫండింగ్ కావాలంటే ఏం చేయాలి? వీళ్ళు బయట ఏమన్నా బెదిరించాలి. ఏ అంటే వీళ్ళు చే ఇతను పెట్టుకున్న పర్లేదే కదా. శరీర శరీర దారుఢ్యం ఉండాలంటే ఏంటి, ఎందుకు అది? బాడీ బిల్డింగ్కి బతికి సంబంధం ఏమైనా ఉందా? బాడీ బిల్డింగ్ దేనికి అడుగుతారు? రౌడీజం చేయడానికి అడుగుతారు, బెదిరింపులు చేయడానికి అడుగుతారు.
అవును సార్.
సో భయపెట్టో బెదిరించో ఫండింగ్ రాబట్టాలి. ఒకటి ఫండింగ్ రాబట్టాలి, దేవాలయాలు వాళ్ళ చేతిలోకి రావాలి, ఓ ప్రైవేట్ ఆర్మీ ద్వారా నియంత్రణ చేసుకోవాలి.
సార్ అయితే ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎందుకు చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉన్న ప్రధాన అర్చకుల్ని టార్గెట్ చేశారు?
హైదరాబాద్లో యువత ప్రధానంగా నమ్ముతున్న దైవం కాబట్టి, అదొక ఫేమస్ టెంపుల్ కాబట్టి ఆ ఫేమస్ టెంపుల్ని ముందుగా టార్గెట్ చేశారు. వాళ్ళు చెప్పే అంశం ఏంటి అంటే, అంటే ఆ వీడియోలో కూడా ఉన్న అంశం ఏంటంటే, ఈ దేవాలయానికి సంబంధించినటువంటి గోశాలలు కానీ ఇతర విషయాలు కానీ అన్య మతస్థులు ఎవరో మెయింటైన్ చేస్తున్నారు, అవి పూర్తిగా మా చేతుల్లోకి ఇవ్వాలి అని, పూర్తిగా వీళ్ళ చేతుల్లోకి ఇవ్వాలి అని వారు చేస్తున్న డిమాండ్.
ఓహో, ఓకే.
ఇప్పుడు నీకు ఏదైనా అభ్యంతరం ఉంది, అన్య మతస్థుల చేతుల్లోకి దేవాలయాలు వెళ్తున్నాయి, ఎవరికి కంప్లైంట్ చేయాలి? దేవాదాయ శాఖ కంప్లైంట్ చేయాలి, లేదా హిందూ సంఘాలుగా మిగతా వాళ్ళతో కూర్చొని మాట్లాడే ప్రయత్నం చేయాలి, సమాజంలోకి ఆ విషయం తీసుకుపోయే ప్రయత్నం చేయాలి.
అవును.
అంతేగా నీకు నువ్వుగా పోయి కొట్టడం ఏంటి? నువ్వు నీకు చట్టాన్ని చేతిలో తీసుకోవడం ఏంటి?
రంగరాజన్ గారి మీద ఫిజికల్ ఫిజికల్ దాడి చేయటం ఏంటి? ఇది తప్పు. హిందూ ధర్మం పేరుతోటి, అంటే హిందూ ధర్మాన్ని వాడుకుంటూ, ఆ పేరును వాడుకుంటూ, దానికి ఉన్నటువంటి నమ్మకాన్ని వాడుకుంటూ, ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని, మనోభావాన్ని వాడుకుంటూ డబ్బులుగా ఎన్కేజ్ చేసుకుని రౌడీయిజం చేసేటువంటి దందా బ్యాచ్ ఇది.
సార్, వీర రాఘవ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంత ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇంతమందిని రిక్రూట్ చేసుకుంటున్నారు అంటే ఈయన వెనక ఎవరైనా ఉన్నట్ట? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ అసలు?
అంటే అతని బ్యాక్గ్రౌండ్ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా తెలుస్తుంది. అతని వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పటికైతే ఎవరు ఉన్నట్టు తేలేదు. అతనే రిక్రూట్ చేసుకున్నాడు. వాళ్ళకి కావాల్సిన జీతభత్యాలు కూడా వాళ్ళ ద్వారానే సంపాదించుకుంటున్నాడు. అంటే వాళ్ళ బయట వచ్చి అందరూ అడుక్కొస్తూ ఉంటుంటారు.
అంటే ఒక కామన్ మ్యాన్ ఇదంతా చేయగలుగుతాడా?
ఏముంది, రిక్రూట్మెంట్ చేసుకొని కొంత కొంత సబ్జెక్ట్ ఉంది, వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేసుకోవాలి కెపాసిటీ ఉన్నాడు కూడా ఏం చేయొచ్చు కదా.
ఓకే
కామన్ మ్యాన్ ఏముంది, వాడు అతనికి ఉన్నటువంటి ఆలోచన ఆ ఉద్యోగాలు అత అతనేమి సొంత టీము రెడీ చేసుకోవడానికి అతనికి అతను రిక్రూట్ చేసుకుంటున్నానని నా దీన్ని వాడుతున్నాడు కదా. జీతం పెడుతున్నాడు, ఫ్రీ అకామిడేషన్ ఫుడ్ పెడుతున్నాడు, ఆకర్షితులు అయ్యే వాళ్ళు ఉంటారు కదా. ఆకర్షితులై వచ్చిన తర్వాత వాళ్ళు సరైన వాళ్ళని ఎంచుకుంటున్నాడు. వీరైతే నాకు కరెక్ట్, నేను చెప్పిన మాట వింటారు అనుకున్నాను, వాళ్ళని ట్రైన్ చేసుకుంటున్నాడు. ఆ ట్రైన్ చేసిన వాళ్ళ ద్వారా రౌడీజాన్ని స్టార్ట్ చేస్తున్నాడు.
ఓకే.
రెండోది, అతను పోయి కొద్దిగా హిందూ ధర్మం గురించి అన్య మతస్థుల చేతుల్లోకి దేవాలయాలు పోవటం గురించి ఎవరికైనా పెద్దవాళ్ళు చెప్పారనుకో, వాళ్ళు కూడా కొద్దిగా కౌన్సిలింగ్ అవుతారు కదా. అవును కదా, మన మన దేవాలయాలు వేరే మతం చేతుల్లోకి పోవటం ఏంటి, మన అంశాలు వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళటం ఏంటి, ఈ కరెక్టే కదా అనిపిస్తుంది కదా.
ఇప్పుడు రాజకీయ పార్టీలు కూడా చాలా వరకు రెస్పాండ్ అయ్యాయి ఈ విషయం మీద. అంటే ఏమంటున్నారు సార్ వాళ్ళు?
ఎస్, కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు, డైరెక్ట్గా వెళ్ళి కలిసి వచ్చాడు రంగరాజన్ గారిని. మీకు అండగా ఉంటామని చెప్పాడు, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మాకు కాల్ చేయండి అని చెప్పాడు. తర్వాత పవన్ కళ్యాణ్ స్పందించారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు. వీళ్ళు జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండించారు. హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నా అని పేరుతోటి హిందూ ధర్మం పేరును వాడుకొని ఈ రకంగా చేసేటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేశారు. ఇప్పటికే వీర రాఘవరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఓకే.
అతన్ని ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. అతని రిమాండ్ రిపోర్ట్ ఆధారంగానే నేను ఈ అంశాలన్నీ చెప్పాను. అతను ఎక్కడోడు, అతను ఎందుకు స్టార్ట్ చేశాడు, అతని డ్రీమ్ ఏంటి, అతను పెట్టిన నిబంధనలు ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే తెలిసింది. ఏడో తారీఖు దాడి జరిగింది, తొమ్మిదో తారీఖు ఆయన కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేయగానే తేలినటువంటి విషయాలు ఇవి.
ఓకే.
అతను అతను కంప్లైంట్ చేయడానికి కూడా టూ డేస్ టైం తీసుకున్నాడు. కొంత భయపడి ఉండొచ్చు, కొంత హిందూ ధర్మం పేరుతున్న వాళ్ళు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున చేస్తున్నారు కాబట్టి ఒక్కసారిగా ఇరవై ఐదు మంది వచ్చి దాడి చేశారు కాబట్టి షాక్కు గురి కావచ్చు. టూ డేస్ టైం తీసుకున్నాడు, ధైర్యం తెచ్చుకొని కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసిన తర్వాత అనేకమైనటువంటి విషయాలు వాడి గురించి బయటకు వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద దందాలు చేస్తున్నాడు, బెదిరింపులు చేస్తున్నాడు, డబ్బులు గుంజుకుంటున్నాడు, ఇలా వ్యక్తిగత దాడులకు పాల్పడుతున్న పాల్పడుతున్నాడు అనేటువంటి విషయం ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉంది.
అయితే ఇక మీద ఇలాంటి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం ఏమైనా ప్రికాషన్స్ తీసుకునే అవకాశం ఉందంటారా?
అంటే ప్రికాషన్స్ అంటే ఏ ఆర్గనైజేషన్ అయినా స్టార్ట్ చేసుకునే వాడెవడు నేను రాంగ్ కంటెంట్ స్టార్ట్ చేసుకున్నాను అని చెప్పడు. సర్వీస్ చేయడానికి స్టార్ట్ చేసుకుంటున్నా, నా ఆర్గనైజేషన్ నియమాలు ఇవి, నిబంధనలు ఇవి అని స్టార్ట్ చేసుకుంటాడు. కానీ తర్వాత దాన్ని ఎలా ఉపయోగిస్తాడు అనే దాన్ని దాన్ని బట్టి ఆర్గనైజేషన్ ఉండాలా, దాన్ని క్యాన్సిల్ చేయాలా, దానికి ఉన్న పర్మిషన్స్ క్యాన్సిల్ చేయాలనే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్గనైజేషన్ యొక్క పర్మిషన్స్ క్యాన్సిల్ చేయాలి, ఈ ఆర్గనైజేషన్ నిషేధించాలి. ఇతన్ని ఆల్రెడీ పోలీసులు అదుపులో తీసుకున్నారు కాబట్టి కొత్తగా అదుపులో తీసుకోమని మనం డిమాండ్ చేయగలిగింది ఏంటి, కానీ ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇంకొక ఇతని మీద తీసుకునే చర్యల ద్వారా ఇంకెవరైనా వ్యక్తులు రకరకాల ఆర్గనైజేషన్స్ పెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తాం, బెదిరిస్తామంటే భయపడేలా ఉండాలి ఇతనికి పడే శిక్షలు. ఇంకో విషయం కూడా, ఆర్మీ అనే పదాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఇతను రామరాజ్యం ఆర్మీ అని పెట్టాడు. ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ ఆర్మీ అని ఆర్మీ అని మనం విన్నాం. తప్పు, ఎవరు క్వాలిటీ ఆర్మీలు పెట్టుకోవడం తప్పు. భారత ఆర్మీ అని ఉందనుకో, ఆ దేశానికి సంబంధించింది, ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది, ప్రజల భద్రతకు సంబంధించింది, దేశ భద్రతకు సంబంధించింది. దేశ భద్రత ప్రజల భద్రత చూసేదాన్ని
ఆర్మీ అనే బ్రాండ్ కూడా పోతుంది సార్, ఆ నేమ్కున్న బ్రాండ్.
ఆ ఎవరు పడితే వాళ్ళ ఆర్మీ అంటే ఆర్మీకి ఉన్న పేరుని కిల్ చేయటం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా ఆర్మీ పేరుతో ఎవరైనా పెట్టుకోదలుచుకుంటే దానికి పర్మిషన్ ఇవ్వద్దు, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
ఓకే, thank you Karthik గారు.